రైతులు తమ యొక్క గోడుని ప్రతిపక్ష నేతగా జగన్ గారికి చెప్పుకున్న విధానం వారి మీద వారికి ఉన్నటువంటి నమ్మకాన్ని సూచిస్తుంది. ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి జగన్ గారంటే ఎంత నమ్మకమో ప్రజలకి, మరీ ముఖ్యంగా రైతులకి వారి అభిమానాన్నే నిన్న మనం గమనించవచ్చు. కాబట్టి జగనన్నకి రోజు రోజుగా పెరుగుతున్నటువంటి మద్దతుకి ఇది ఉదాహరణగా కూడా చెప్పొచ్చు. కృష్ణా జిల్లాలో కూటమి నాయకులు చాలా గొప్పలు పోతూ ఉంటారు. ఇది మా అడ్డా, మాకు ఇక్కడ బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉందని చెప్పుకుంటూ ఉంటారు. ఎక్కడికి పోయింది ఆయన ఓట్ బ్యాంక్? చల్లా చెదురైపోతున్నటువంటి కూటమి కలలు, పటాపంచలవుతున్నటువంటి వాళ్ళు కట్టుకున్నటువంటి ఊహా ప్రపంచం. ప్రజలు అల్లాడిపోతూ ఉంటే, పండించినటువంటి పంట అకాల వర్షాలకు కొట్టుకుపోతే దాన్ని పర్యవేక్షించి, పరీక్షించి, లెక్కించి ఆ రైతుల్ని ఆదుకొని వారికి బాసటగా నిలవాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనలకు వెళ్తారా? నిజంగా విదేశీ పర్యటనకు వెళ్ళడానికి ఇంకా సమయం లేదా? ఏ స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని హైదరాబాద్కు తిరిగే ఖర్చుల కన్నా టికెట్లు క్యాన్సిల్ అయితే ఎక్కువ అవుతాయా? తుఫాన్లో అల్లాడుతుంటే ఆడబిడ్డలు నువ్వు వెళ్ళి క్రికెట్ చూస్తావా? ఏమండి, ఇంత దుర్మార్గం ఉంటుందా ఎక్కడన్నా? సకల శాఖ మంత్రిగా మళ్ళీ ఏదో ఒక శాఖ కాదు, తుఫానుకు సంబంధించినటువంటి రివ్యూ మీటింగులు జరుగుతుంటే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉండడు. దానిలో అత్యంత కీలకమైనటువంటి శాఖ అది, ఆ మంత్రి ఉండడు. పంచాయతీరాజ్ మంత్రి ఉండడు, ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని ఉంటాడు పంచాయతీరాజ్ మంత్రి. ఈ మంత్రి మాత్రం విద్యాశాఖ మంత్రి, ఈయన మాత్రం రివ్యూ మీటింగుల్లో ఉంటాడు. పోనీ మీటింగ్లో ఉన్నటువంటి వాడివి ఎన్ని విద్యాశాఖ స్కూల్స్ని సందర్శించారు, ఎన్ని డ్యామేజ్ అయ్యాయి, వాటికి ఎంత నిధులు కేటాయించారు, ఆ స్కూల్లో విద్యార్థుల యొక్క పరిస్థితి ఏంటి, మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ కావడానికి అనువైనటువంటి పరిస్థితి ఉందా లేదా గమనించావా, చూసావా, ఆరా తీసావా? చిన్న పిల్లలతోటి టీచర్ కాళ్ళు నొక్కించుకుంటూ ఉంది. ఒకడేమో తెలుగుదేశం నాయకుడు చనిపోయారు అనకూడదు, చిన్న బిడ్డను తీసుకెళ్ళి ఎనిమిదవ తరగతి బిడ్డను తీసుకెళ్ళి స్కూల్ నుంచి ఆ విధమైనటువంటి అమానవీయమైనటువంటి సంఘటన చేశాడు. అంటే ఈ స్కూళ్ళ శాఖకి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఏ రోజైనా ఒక్కటంటే ఒకటి నూతనమైనటువంటి స్కూల్ భవనాన్ని ఎక్కడైనా ఒక్కటంటే ఒక్కటి ఒక కొత్త వ్యవహారాన్ని స్టార్ట్ చేశారా? భోజనంలో బొద్దింకలు, తాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి, గిరిజన గ్రామాలలో అయితే తాగడానికి మంచినీరు లేక కలుషిత నీరు తాగి వందల మంది అనారోగ్య పాలైనటువంటి సంఘటనలు. ఇదా పరిపాలన, ఇదా వ్యవస్థ? ఈ విధంగా నా వీళ్ళు వ్యవస్థల్ని నడిపేటటువంటి పరిస్థితి. ఉచిత బీమా దాదాపుగా డెబ్భై లక్షల మంది రైతులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎనభై నాలుగు లక్షల మంది రైతులకి డెబ్భై లక్షల ఎకరాలకి ఉచిత బీమా ప్రభుత్వం కల్పించటం వలన ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పంటకి బీమా వచ్చింది. ఇవాళ బీమాలు లేవు, నష్టపోయినటువంటి రైతుని ఆదుకునేటటువంటి పరిస్థితి లేదు. వారం వ్యవ వ్యవధి గడిచిపోయినా కూడా ఏమి వారికి చెల్లించబోతున్నారు, ఎంత నష్టం జరిగింది, ఎంత వారికి నష్టపరిహారం ఇస్తున్నారు, ఇలాంటివి ఏమన్నా జరుగుతున్నాయా? ఎక్కడన్నా ఆలోచనలో ఉందా ప్రభుత్వం? పవన్ కళ్యాణ్ గారు ప్యాంటు పైకి ఎగ్గట్టి మూడు ఫోటోలకు పోజులు ఇచ్చేసి ముచ్చటగా వెళ్ళి మూడో రోజు హైదరాబాద్లో కూర్చున్నాడు. ఈయనేమో లండన్ వెళ్ళిపోయాడు, ఆయన ఎక్కడున్నాడో తెలియదు. పేరుకు ముగ్గురు నాయకులు. ఇది వాళ్లకు ఉన్నటువంటి సవతి ప్రేమ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు దాదాపుగా ఒక్కొక్క ఎకరానికి పది నుంచి నలభై వేలు దాకా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి నష్టాన్ని లెక్కించటానికి సచివాలయ వ్యవస్థ ఉపయోగపడింది, వాలంటరీ వ్యవస్థ ఉపయోగపడింది. ఇప్పుడు ఎవరున్నారు? కాబట్టి ఇది వారికి రైతుల పట్ల ఉన్నటువంటి సవతి ప్రేమ. ఇమ్మీడియట్గా ఇప్పుడైనా ప్రభుత్వం మొద్దు నిద్రను వీడాలి. ఈ రబీ కన్నా ఆ ఉచిత బీమాల్ని కట్టి రైతులను ఆదుకోవాల్సిందిగా వారిని వారిని డిమాండ్ చేస్తూ అయ్యన్న పాత్రుడు గారు, ఏమండి, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అనేక మంది స్పీకర్లుగా పనిచేశారు. ఇంత విద్వేషంతో ఇంత ద్వేషంతో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మాట్లాడినటువంటి speaker గారు ఉన్నారా?
ఇంత అధికార గర్వంతో, ఇంత కుసంస్కారంగా సాటి ఎమ్మెల్యేలని మాట్లాడినటువంటి speaker గారు ఎవరన్నా ఉన్నారండి? నిజంగా పక్కన ఉన్నటువంటి తమిళనాడులో జయలలిత గారు, దివంగత మాజీ ముఖ్యమంత్రిగా జయలలిత గారు, కరుణానిధి గారు, ఇక్కడున్నటువంటి మాజీ దివంగత నేత ఎన్టీ రామారావు గారు, అంతెందుకు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, వీరు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు assembly కి రాలేదు కదా. మరి ప్రతిపక్ష ఎమ్మెల్యేలని గాడిదలు అని ఉచ్చరించారు కదా మీరు. మీరు గాడిదలు అని ఉచ్చరించినటువంటి ఈ భాష మీ నాయకుడికి కూడా వర్తిస్తుందా? అంటే సభకి రాకుండా ఇంటి ఇంటికి సంబంధించినటువంటి జీతభత్యాలకు సంబంధించినటువంటి అలవెన్సెస్ని తీసుకున్నారు కదా, మరి వారిని కూడా ఇదే భాషతో మీరు ఉచ్చరిస్తున్నారా? ఎంత దుర్మార్గం ఇది. సభకి రావట్లేదు రావట్లేదు అంటున్నటువంటి ఈ వ్యక్తి సభలో ఎలా వ్యవహరించబోతున్నాడో వారి మాటల ద్వారా చెప్పట్లేదా? ఈ దేశంలో అనేక మంది హాజరు కాకపోయినా ఎవరు ఇంత కుసంస్కారంగా మాట్లాడలా. ఇది వారి యొక్క విధానం అనేది మాత్రం మీకు చెప్పదలుచుకుంటున్నాం మేము. గౌరవ speaker గారు ప్రతిపక్షం పట్ల ఎలా వ్యవహరిస్తున్నారో మీకు తెలియజేయాలనుకుంటున్నాం. ఎస్, వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీరు ఏ యొక్క చర్య తీసుకోవాలన్నా మేమేమైనా అడ్డుపడుతున్నామా? మేము వచ్చామని మిమ్మల్ని బ్రతిమాలామా? జీతభత్యాలు కావాలి మాకు ఇవ్వండి అని మిమ్మల్ని ఎవరన్నా వేడుకున్నారా? ఎవరన్నా మిమ్మల్ని అడిగారా? మిమ్మల్ని గోజారారా? ఇది తీవ్రమైనటువంటి ఆక్షేపణీయమైనటువంటి విషయం. ఎస్, సభకి రావడానికి సిద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అందుకే పదే పదే అడుగుతున్నాం, మాకు తగిన సమయం ఇస్తానని speaker గారిని చెప్పమని అడిగింది. ఈ రాష్ట్రం చూడట్లేదా? రాష్ట్ర ప్రజలు చూడట్లేదా? ప్రతిపక్ష పార్టీ, ఏకైక పార్టీ ఉన్నటువంటి పార్టీ, నలభై శాతం ఓటింగ్ కలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు సింగిల్ సీట్ ఉన్నా కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఎక్కడా ఇవ్వకూడదనేటటువంటి నిబంధన లేనే లేదు. జీతభత్యాలకు సంబంధించినటువంటి ఒక నిబంధనని అడ్డం పెట్టి కావాలని కావాలని పదే పదే దుర్మార్గంగా మాట్లాడడం.
మీరు నిర్ణయం తీసుకుంటానంటే మేము వద్దన్నామా? ఎస్, తీసుకోండి, తీసుకోండి. రాజ్యాంగం ఉంది, రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటున్నాం. ఇప్పుడు జరిగినటువంటి మూడు సెషన్స్లో రెండు సెషన్లో మేము అటెండ్ అయ్యాం. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అటెండ్ అవుతామని చెప్తున్నాం. నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నాం. మీ నాయకుల్లాగా, మీ ఎమ్మెల్యేలాగా ఎక్కడో వెళ్ళి హైదరాబాదులో తిష్టవేసి ఎక్కడో వెళ్ళి వ్యాపారాలు చేస్తూ దోచిన డబ్బుని దాచుకోవడానికి విదేశీ పర్యటనలు మేము చేయట్లేదే. నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నాం. పదహారు నెలల నుంచి కనీసం నెలకి ఒక ప్రోగ్రాం రైతుల పక్షాన, విద్యార్థుల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకి మీరు జీతాలు ఇవ్వద్దు అని అనుకుంటే మిమ్మల్ని ఎవరన్నా వచ్చి అడ్డుపడుతున్నారా? నిర్ణయం మీరు తీసుకోండి.